రాయలసీమలోనే మొదటిసారి కర్నూలులో intra gastric balloon placement surgery చేసినట్లు డాక్టర్ రితేష్ రెడ్డి తెలిపారు. కర్నూలులోని ఆర్కా ఆసుపత్రిలో ఈ అరుదైన ఆపరేషన్ చేశారు. ఈ ఆపరేషన్ ద్వారా బరువు తగ్గాలని అనుకునే వారికి ఎలాంటి కోతలు లేకుండా ఎండోస్కోపీ విధానంతో బెలూన్ పంపి పేషెంట్ బరువు తగ్గించవచ్చని డాక్టర్ రితేష్ రెడ్డి అన్నారు. ఈ విధానంలో పేషెంట్ కడుపులో సంవత్సరం పాటు బెలూన్ అమర్చి తర్వాత తీసివేస్తామని అన్నారు. ఆపరేషన్ చేయించుకున్న పేషెంట్లు మూడు నెలల్లో ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల బరువు తగ్గుతారని చెప్పారు. ఉమ్మడి కర్నూలు జిల్లా ప్యాపాలకి చెందిన హరిప్రసాద్ రెడ్డి నూట ఇరవై ఆరు కిలోల బరువు ఉండటంతో intra gastric balloon replacement operation విజయవంతంగా చేశామని డాక్టర్ రితేష్ రెడ్డి తెలిపారు.
హాస్పిటల్కు మీరు వచ్చినందుకు. ఆ, డాక్టర్ రితేష్ రెడ్డి గారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ సార్, ఇక్కడ ఆర్కా హాస్పిటల్లో ఫుల్ టైం కన్సల్టెంట్ ఇక్కడే ఉన్నారు. మనం ఇక్కడ జరిగిన అరుదైన సర్జరీస్, ప్రొసీజర్స్ గురించి డిస్కస్ చేసుకోవడానికి
ఫైవ్ డేస్. అందుకే ఆ బెలూన్ పేరు కూడా Orbera three sixty five and Spatz balloon అంటాం దాన్ని. సో మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత ఎండోస్కోపీ ద్వారా ఆ బెలూన్ మళ్ళీ బయటికి తీసేస్తాము. ఈ బెలూన్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీని సైజు పెంచడం, తగ్గించడం రెండు జరుగుతుంటాయి. పేషెంట్ నాకు తట్టుకోలేను అంటే సైజ్ తగ్గించడము, లేదు సార్ నాకు బాగుంది, ఇంకా వెయిట్ నేను తగ్గాలనుకుంటున్నాను అంటే ఆ బెలూన్ సైజ్ని పెంచడం. అందుకే దీన్ని అడ్జస్టబుల్ బెలూన్ అంటాము. లోపల ఒక చిన్న వాల్వ్ ద్వారా మేము ఎండోస్కోపీ కెమెరా పంపించి లోపలికి, దాని నుంచి మేము డై మొత్తం ఇంజెక్ట్ చేసేసి లోపల బెలూన్ సైజ్ పెంచడం లేదా తగ్గించడం అనేది జరుగుతుంది. పేషెంట్ ఇప్పుడైతే మేము ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్.
అందులో అందులో పేషెంట్స్ కూడా మనము సర్వీసెస్ ఇవ్వడానికి, అ- అత్యాధునిక సర్వీసెస్ ఇవ్వడానికి డాక్టర్స్ అందరూ అందుబాటులో ఉంటారు. అంటే emergency twenty four into seven మనకు ఆ సర్వీసెస్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము, చేయగలము. సో ఈ అవకాశం ఎవరున్నా కూడా మనం ఇక్కడ డాక్టర్ని సంప్రదించవచ్చు. సర్జరీస్ గురించి మనం డిస్కస్ చేసి వాళ్ళు అవగాహన పెంచుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ రాయలసీమలో కానీ, ఇట్లాంటి రాయలసీమలో కానీ ఇక్కడ చేసేవాళ్ళు కాదు. అంటే ఏదో చిన్నగా మనకు హైదరాబాద్ టూ అవర్స్ కాబట్టి ఆ, అక్కడే వెళ్ళి చేయించుకునే వాళ్ళు. ఇప్పుడు మాకు ఆ సెటప్, ఎక్విప్మెంట్స్ కానీ, అడ్వాన్స్డ్ అత్యాధునికమైన ఎక్విప్మెంట్ సంబంధించిన అన్ని మనము ఈ ఆర్కా హాస్పిటల్లో మనం పెట్టగలిగాము. ఇక ఇక మీదట ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరం లేదు. మొత్తం ఇక్కడే మనం గ్యాస్ట్రో కానీ, లివర్ సంబంధించిన అడ్వాన్స్ సర్జరీస్ కానీ, ప్రొసీజర్స్ కానీ మనం ఇక్కడే చేయగలము. సో అది నేను మనం చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాము నా.
సోషల్ గ్యాదరింగ్స్లో కానీ ఇట్లాంటి అన్ని ప్రదేశాల్లో ఇబ్బంది పడతారు. సర్జరీ చేసి పెద్ద కుట్టున్న వాళ్ళకి చీము కారడం, లేకపోతే ఇన్ఫెక్షన్స్ అవ్వడం, ఇవన్నీ మనం కామన్గా గమనిస్తుంటాము. అవన్నీ లేకుండా మనం ఇప్పుడు ఈ నూతన ప్రక్రియ ద్వారా చాలా కంఫర్టబుల్గా పేషెంట్ బెలూన్ వేసుకొని within one day or two days discharge చేసేలాగా మేము ప్లాన్ చేస్తున్నాం అందరి పేషెంట్స్ని. ఇంకా చాలా మంది పేషెంట్స్ కూడా తనని చూసి వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. మాకు కూడా బెలూన్ వేయండి సార్, మాకు కూడా వెయిట్ తగ్గాలన్నది అనేసి చాలా పాజిటివ్ రిజల్ట్స్ అండ్ అవుట్కమ్స్ చూస్తున్నాం మేము. సో మీ అందరి సపోర్ట్తో, మీడియా సపోర్ట్తో మేము ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. ఫ్యూచర్లో ఇలాంటి మరెన్నో కేసులు చేసి మా గ్యాస్ట్రో డిపార్ట్మెంట్కి ప్లస్ ఆర్కా హాస్పిటల్స్కి ఒక మంచి పేరు తీసుకొని రావాలని మేము ఆశిస్తున్నాము. ప్లస్ ఇంకొక చివరిసారిగా చెప్పాలనుకున్న ఏంటంటే, ఆర్కా హాస్పిటల్స్ గ్యాస్ట్రో డిపార్ట్మెంట్లో చాలా లేటెస్ట్ ఎండోస్కోపీ ఎక్విప్మెంట్ హైదరాబాద్లో ఏవైతే పెట్టామో endoscopy plus colonoscopy plus E R C P, ఈ అన్ని ప్రక్రియలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఫారిన్ బాడీస్ తీయడం కానీ లేకపోతే రక్తం సిక్స్టీ ఫైవ్ డేస్, అందుకే ఆ బెలూన్ పేరు కూడా Orbera three sixty five and Spatz balloon అంటాం దాన్ని. సో మూడు వందల అరవై ఐదు రోజుల తర్వాత ఎండోస్కోపీ ద్వారా ఆ బెలూన్ మళ్ళీ బయటికి తీసేస్తాము. ఈ బెలూన్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే దీని సైజు పెంచడం తగ్గించడం రెండు జరుగుతుంటాయి. పేషెంట్ నాకు తట్టుకోలేను అంటే సైజ్ తగ్గించడము, లేదు సార్ నాకు బాగుంది ఇంకా వెయిట్ నేను తగ్గాలనుకుంటున్నాను అంటే ఆ బెలూన్ సైజ్ని పెంచడం. అందుకే దీన్ని అడ్జస్టబుల్ బెలూన్ అంటాము. లోపల ఒక చిన్న వాల్ ద్వారా మేము ఎండోస్కోపీ కెమెరా పంపించి లోపలికి దాని నుంచి మేము డై మొత్తం ఇంజెక్ట్ చేసేసి లోపల బెలూన్ సైజ్ పెంచడం లేదా తగ్గించడం అనేది జరుగుతుంది. పేషెంట్కి ఇప్పుడైతే మేము ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ దాకా నింపామండి ఎండోస్కోపీ ద్వారా. టోటల్ దాని capacity eight hundred M L. So fifty percent కంటే ఎక్కువ పేషెంట్ ఇప్పుడు టాలరేట్ చేస్తున్నారు. ఫస్ట్ రెండు రోజుల్లో ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ టాలరేట్ చేయడం అనేది చాలా మంచి విషయం. అది దాన్ని స్లోగా పెంచుదామని మేము ప్లాన్లో ఉన్నాం విత్ ఇన్ టెన్ డేస్.
ఇటువంటి కేసులు ఎన్ని వచ్చాయి సార్ ఇప్పటివరకు? ఏ?
చాలా దూరం నుంచి వచ్చారు చాలా మంది. సో నా పేరు డాక్టర్ రితేష్ రెడ్డి, నేను ఇక్కడ కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా పనిచేస్తున్నాను ఆర్కా హాస్పిటల్స్లో. ఇంతకంటే ముందు నేను A I G hospital, Asian Institute of Gastroenterology హైదరాబాద్లో కన్సల్టెంట్ లాగా త్రీ ఇయర్స్ ఉన్నాను. సో ఈరోజు మనం ఇక్కడ మీట్ అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే పేషెంట్ ఒక ఎండోస్కోపిక్ బేరియాట్రిక్ బెలూన్ అన్న ఒక టాపిక్ గురించి డిస్కస్ చేయడానికి ఈరోజు మనం అందరం మీట్ అయ్యాము. సో ఎవరైతే పేషెంట్స్ బాగా వెయిట్ ఎక్కువగా ఉంటారో, వాళ్ళ బాడీ మాస్ ఇండెక్స్ అంటే బిఎంఐ ముప్పై లేదా నలభై కంటే ఎక్కువ ఉంటుందో, ఎవరైతే పేషెంట్ సర్జరీ చేయించుకోవడానికి భయపడుతూ ఉంటారో లేదా సర్జరీ వద్దు మాకు, ఎటువంటి కోత లేకుండా మేము బరువు తగ్గాలనుకుంటున్నారో వెయిట్ లాస్ కోసం అనేసి ఒక కొత్త ప్రక్రియ, అది ఎండోస్కోపీ ద్వారానే పొట్ట లోపల ఒక బెలూన్ అన్నది ప్లేస్మెంట్ చేయడం జరుగుతుంది. ఆ బెలూన్ పెట్టడం వల్ల పేషెంట్ ఫస్ట్ ఒక వన్ మంత్లోనే ఒక పది కిలోస్ దాకా వెయిట్ లాస్ అవుతారు. త్రీ మంత్స్లో ఒక ముప్పై కిలోల దాకా వెయిట్ లాస్ అన్నది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియ ఎటువంటి సర్జరీ లేకుండా ఎండోస్కోపీ ద్వారా, అంటే నోటి ద్వారా ఒక చిన్న కెమెరాను ప్రవేశపెట్టి పొట్ట లోపల మనం బెలూన్ అనేది పెడతాము. దానివల్ల పేషెంట్ ఎక్కువగా ఆకలి వేయకపోవడము, ఎక్కువగా ఫుడ్ తీసుకోకపోవడము, తన బాడీకి రీషేపింగ్ జరగడం, తనకి ఎటువంటి న్యూట్రిషనల్ అబ్నార్మాలిటీస్ లేకుండా తన బాడీ వెయిట్ తగ్గించడానికి కనిపెట్టిన.